చాలా ఏళ్ల క్రితం అంటార్కిటికా అనే మంచు దేశంలో ఒక పెద్ద పెంగ్విన్ల కుటుంబం ఉండేది. అక్కడ ఎటు చూసినా తెల్లని మంచు, చల్లని సముద్రం మాత్రమే కనిపించేవి. ఆ పెంగ్విన్ల గుంపులో సుజు అనే ఒక చురుకైన penguin ఉండేది. సుజు చాలా అందంగా, తెలివిగా ఉండేది. మిగతా పెంగ్విన్లన్నీ రోజంతా సముద్రంలోకి దూకి చేపలు పట్టుకుని కడుపు నిండా తిని హాయిగా నిద్రపోయేవి. కాని సుజుకి మాత్రం అవేవీ నచ్చేవి కావు. ఆమె చూపు ఎప్పుడూ ఊరి చివరన ఆకాశాన్ని తాకుతున్నట్లు ఉండే ఎత్తైన మంచుకొండల మీదే ఉండేది. ఆ కొండల వెనక ఏముంది? అక్కడ కూడా మనలాంటి పెంగ్విన్లుంటాయా అని సుజు తరచూ తన స్నేహితులను అడిగేది. దానికి వాళ్ళు, సుజు, ఆ కొండల వైపు వెళ్ళకూడదు. అక్కడ భయంకరమైన మంచు తుఫానులుంటాయి. మనకు ఈ సముద్రమే రక్ష అని భయపెట్టేవారు. కాని సుజు మనసులో ఆ కొండల గురించిన ఆలోచన పోలేదు. అక్కడ ఏదో రహస్యం దాగి ఉందని ఆమెకు బలంగా అనిపించేది. ఒకరోజు ఉదయం అందరూ నిద్రలేచేలోపే సుజు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. నేనా కొండలను దాటి వెళ్ళాలి, అక్కడ ఏముందో కనుక్కోవాలి అనుకుంది. సుజు తన ప్రయాణం మొదలుపెట్టింది. చల్లని గాలులు ఆమెను వెనక్కి నెట్టేస్తుంటే తన చిన్న రెక్కలతో గాలిని చీల్చుకుంటూ ముందుకు సాగింది. కొండ ఎక్కుతున్న కొద్దీ దారి కష్టంగా మారింది. కాళ్లు జారుతున్నాయి, ఆయాసం వస్తోంది. అయినా సుజు పట్టుదల వదల్లేదు.
చాలాసేపు ప్రయాణించాక సుజు ఆ కొండ పైభాగానికి చేరుకుంది. అక్కడ ఆమెకు ఒక ఆశ్చర్యకరమైన దృశ్యం కనిపించింది. రెండు పెద్ద మంచుబండల మధ్య ఒక చిన్న సొరంగంలాంటి దారి ఉంది. ఆ దారి లోపల నుండి వింతైన మెరుపునొస్తున్నాయి. భయమేసినా ధైర్యం చేసి సుజు ఆ సొరంగం లోపలికి అడుగుపెట్టింది. లోపలికి వెళ్ళగానే సుజు ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టింది.
అది మామూలు గుహ కాదు, అదొక అద్భుతమైన మంచు గుహ. ఆ గుహలోపల గోడలన్నీ వజ్రాల్లా మెరుస్తున్న మంచు క్రిస్టల్స్తో నిండి ఉన్నాయి. పైనున్న రంధ్రాల నుండి సూర్యకాంతి లోపలికి పడి ఆ గుహ అంతా ఇంద్రధనస్సు రంగులతో జిగేలుమంటోంది. నీలం, ఊదా, బంగారు రంగు కాంతులతో ఆ గుహ ఒక మాయా ప్రపంచంలా ఉంది. అక్కడ గాలి కూడా చల్లగా కాకుండా చాలా వెచ్చగా, హాయిగా అనిపించింది. సుజు ఆనందంతో ఆ గుహలో నాట్యం చేసింది. ఇంత అందమైన ప్రదేశం మన దగ్గరే ఉందా అనుకుంది. ఆమె ఆ గుహలో దొరికిన ఒక చిన్న మెరిసే రాయిని గుర్తుగా తీసుకుంది.
వెంటనే కొండదిగి వేగంగా తన గుంపు దగ్గరకు వచ్చింది. అందరూ సుజు కోసం కంగారుపడుతున్నారు. సుజు రాగానే తను చూసిన ఆ మాయాగుహ గురించి, అక్కడ మెరిసే రంగుల గురించి చెప్పింది. మొదట ఎవ్వరూ నమ్మలేదు. కాని సుజు ఆ గుహ నుండి తెచ్చిన మెరిసే రాయిని చూపించగానే అందరూ ఆశ్చర్యపోయారు. సుజు దారి చూపించగా పెంగ్విన్లన్నీ ఆ కొండెక్కి ఆ అద్భుతమైన గుహను చూశాయి. ఆ రోజునుంచి ఆ గుహ పెంగ్విన్లందరికీ ఆడుకోవడానికి ఒక ఇష్టమైన ప్రదేశంగా మారిపోయింది. సుజు ధైర్యం వల్ల ఆ పెంగ్విన్ల గుంపుకి ఒక కొత్త అందమైన ప్రపంచం దొరికింది. నీతి: మనం భయాన్ని వదిలి కొత్త విషయాలను వెతకడానికి ప్రయత్నిస్తేనే అద్భుతమైన విజయాలను, అందమైన ప్రదేశాలను చూడగలం. సుజు సాహసం మీకు నచ్చిందా? చూశారుగా, చిన్న ధైర్యం ఎంత పెద్ద అద్భుతాన్ని చూపించిందో! మీరు కూడా సుజులాగే ఎప్పుడూ యాక్టివ్గా, కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉండాలి. ఇలాంటి మరిన్ని సరదా కథలు, అద్భుతమైన కార్టూన్ల కోసం మర్చిపోకుండా మన CU Cartoonie ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. See you!